నేను అన్ని వివరాలు నేను నిన్ననే చెప్పిన మీకు ఎవరెవరికి ఇయ్యడో ఎందుకు ఇయ్యడో. నిన్న చెప్పింది మాత్రం రాయలేదు, ఈరోజు మళ్ళీ అడుగుతున్నారు. నేను నిన్న క్లియర్గా చెప్పిన కదా, నిన్న నేను చెప్పిన కదా, హరీష్కి ఇవ్వడం నిన్ననే చెప్పిన, తుమ్మల నాగేశ్వరరావుకి ఇవ్వడని చెప్పిన, నాయన నరసింహారెడ్డికి ఇవ్వడని చెప్పిన, కడియం శ్రీహరికి ఇవ్వడని చెప్పిన.
లైవ్లో పోతుంది సార్.
తెలుసు కేసీఆర్ ఏం చేస్తాడో తెలుసు. ఇప్పుడు నేను 6 ఫీట్ల హైట్ లేననుకో, 5.5 ఫీట్లు ఉన్నానుకో, నేను పొడుగు కనిపించాలంటే 5 ఫీట్లు నా పక్కనుంటే నేను పొడుగు కనిపిస్తాను, 6 ఫీట్లు నా పక్కనుంటే నేను 5.5 ఫీట్లు ఉంటే పొట్టికి కనిపిస్తాను. కేసీఆర్ చేసే దుర్మార్గాలు, అవినీతి ఇవన్నీ కొంచెం నిజాయితీ పరులు నాయన నరసింహారెడ్డి లాంటి వాళ్ళు, కడియం శ్రీహరి లాంటి వాళ్ళు పక్కన ఉంటే ఈ అవినీతి బండారం బయటపడుతుంది. కాబట్టి వాళ్ళని బయటపడేసి అంతకంటే పనికిమాలను పక్కన పెట్టుకుని పనికిమాలిన వాళ్ళు ఈయన కొంచెం పర్వాలేదా అని అనుకోవాలని చెప్పి పనికిమాలిన వాళ్ళందరినీ సంఘం పెట్టుకుంటాడు. నాకు తెలియదు ఎవరెవరికి ఇచ్చారో కానీ అది కేసీఆర్ యొక్క రాజకీయ వ్యవహార శైలి. కాబట్టి వీటికి సంబంధించి మళ్ళీ నిదానంగా మాట్లాడతా, రేపటి నుంచి తప్పకుండా మాట్లాడతా.
ఈ కేసుకు సంబంధించి మిమ్మల్ని ఎన్ని ప్రశ్నలు సంధించారు? ఇంకా మీతో పాటు ఏమైనా కొత్త నోటీసులు ఏమైనా సర్వ్ అయిపోతున్నాయి?
అవన్నీ విచారణ పూర్తయిన తర్వాత ఏం చెప్పాలనో ఏం చెప్పకూడదో అంచనాకు వచ్చిన తర్వాత మీతో.
Subscribe us and press the bell icon for more interesting updates.